ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గాదేవియే నమః. మన Durgamma talli sandesam ఛానల్కి స్వాగతం అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అని, మీరు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇంకా మన అమ్మవారి సందేశం అండి. అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ కోసం ఒకటి కాదు రెండు శుభవార్తలు తీసుకువచ్చాను. నా మీద భక్తితోటి వినమ్మా, ఎంతలే అని నిర్లక్ష్యం చేయవద్దు అని అయితే మన దుర్గమ్మ తల్లి తన బిడ్డలైన మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో, ఆ మాటల్లోని పరమార్థం ఏమిటో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన Durgamma talli sandesam channel subscribe చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. బిడ్డ, నువ్వు ఇలా అనుకుంటున్నావు కదమ్మా, ఇంకా కొద్ది రోజులు వేచి చూడు. దుర్గమ్మ తల్లి, ఎన్ని రోజుల నుంచి ఇదే మాట చెబుతున్నావు, నా వల్ల కావటం లేదు, నాకు కావాల్సింది మీరు ఏమైనా సరే చేసి తీరవలసిందే దుర్గమ్మ తల్లి అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను ఇప్పుడు అనుభవిస్తున్న సమస్యలు, నేను గడుపుతున్న ఈ కాలం అన్నీ కూడా మారిపోవాలి దుర్గమ్మ అని అడుగుతున్నావు కదా. గెలుపు నాకు తప్పకుండా ఇవ్వి దుర్గమ్మ అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు అడిగిన దానిలో న్యాయం ఉంది బిడ్డ. ఇంత అధికారంగా నీ తల్లి దగ్గర కాకపోతే మరి ఎవరిని అడుగుతావు? ఎంతో నమ్మకంతో ఎదురు చూసే నీకు నిరాశ అనేదే కలగదు. ఇక నీకు విజయ మార్గం అనేది ఏర్పడింది. నీకు విజయం కలిగే సమయం ఆసన్నమైంది. తప్పకుండా నా బిడ్డ జీవితంలోకి మంచి సమయం తీసుకువస్తానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధతోటి, సమస్యలను జయించాలి అనే పట్టుదలతోటి ఈ సమస్యల నుంచి గట్టెక్కించు దుర్గమ్మ అని నా సాయం కోసం వచ్చావు కదా. తప్పకుండా నేను రక్షణగా ఉంటాను. నీ చేయి గట్టిగా నేను పట్టుకుంటాను. నిర్భయంగా నువ్వు కోరింది నీకు దక్కేలా నేను చేస్తానమ్మా. నీ దుర్గమ్మ తల్లి ఇచ్చిన మాట తప్పదు అని నీకు తెలుసు కదమ్మా. నీ సమస్యల గురించి, నీ కష్టాల గురించి ఎన్నిసార్లు నాతో చెప్పుకుంటావో నీ ఇష్టం. నువ్వు చేసిన ప్రార్థనలు నా వరకు చేరుకుంటాయి. వీటి ప్రతిఫలాన్ని తప్పకుండా నువ్వు తీసుకుంటావు. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటావో ఆ కోరింది నీకు చేరుస్తానమ్మా. ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా బిడ్డ? నా సుఖమైన రోజులు మేఘాలలా వెళ్ళిపోయాయి. కానీ దుఃఖమైన రోజులు భూమిలా స్థిరంగా ఉండిపోయాయి. దుఃఖం, బాధ మనసులో ఉండటం వలన రాత్రుళ్ళు నిద్ర రాక చాలా ఇబ్బంది పడుతున్నాను దుర్గమ్మ. సంతోషంగా ఉండాలి అన్న రోజులు కలలుగా మిగిలిపోయాయి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళు నా వెంట లేరమ్మా. నిజాయితీగా ఉన్నాను కానీ అవినీతే నాకు ఎదురవుతుంది.
సుఖమైన ఆనంద బాష్పాలు అడిగాను, కానీ కన్నీటి బాష్పాలు ఇచ్చావు. ఇలాగే కదా మనసులో అనుకుంటున్నావు. మనసులో ఒక ప్రశాంతత అనేది లేకుండా ఉంటున్నావు. పగలలోనే చీకటి కన్నీరు కారుస్తున్నావు. సంతోషం అనుభవించకుండా నీ మనసు దుఃఖంతో నిండిపోయింది. ఇదే కదమ్మా ఇప్పుడు నువ్వు పడుతున్న పరిస్థితి. ఈ పరిస్థితి మార్చమనే కదమ్మా నన్ను ప్రతి క్షణము కూడా వేడుకుంటున్నావు. తప్పకుండా ఇప్పుడున్న ఈ పరిస్థితి మారుస్తానమ్మా. ఇప్పుడు నీకు ఉన్న ఈ దుఃఖ పరిస్థితి నీకు అస్సలు శాశ్వతం కాదు. ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన పరిస్థితులకి నువ్వు భయపడుతున్నావు. భవిష్యత్ అంతా కూడా ఇలాగే ఉంటుందేమో, నా జీవితంలో సంతోషం అనేదే రాదా, నేను కోరింది జరుగుతుందా లేదా అని ఎంతో భయపడిపోతున్నావు. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దమ్మా. ఈ కష్టకాలం ఈ రోజుతో నీకు సమాప్తమైపోతుంది. రేపటి నుంచి నీకు సంతోషకాలం ఆరంభమైందమ్మా. నీ నమ్మకానికి నిన్ను ద్రోహం చేసిన వారు తప్పకుండా వారి తప్పు వారు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నెమ్మదిగా నిదానంగా ఉండు. Durgamma talli ఉంది, నాకు సహాయం చేస్తుంది అని నువ్వు అనుకుంటే నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావు. నీ దుఃఖాన్ని నా పాదాల వద్ద విడిచిపెట్టి ఇక నుంచి నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. ఆ మార్పు ఏమిటి అంటే సంతోషకరమైన మార్పు. నా మీద నమ్మకం ఉంచి మనసులో ఉన్న బాధ దిగులు అన్నీ పక్కన పెట్టేసి నీ జీవితాన్ని చాలా అంటే చాలా ఆనందంగా సంతోషంగా గడపమ్మా. నా ఆశీస్సులు నీకు ఉంటాయి. ఇంకా అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి అతిపెద్ద కష్టాలు వచ్చాయి అని ఎంతో బాధపడుతున్నావు కదా. కష్టాలు కారణం లేకుండా రావు. ఆ కష్టాల్ని బాధల్ని తట్టుకోవటం, వాటి నుండి ఎలా బయటపడతావో అనే దానిలోనే నీ భవిష్యత్తు ఉంటుంది. నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనది అని నాకు తెలుసమ్మా. కానీ నీ జీవితంలో ఉన్న ఆశ కోరికలు తీరుతాయా లేదా అనేదే కదా నీ అనుమానం. ఇలాంటి చిక్కులు సమస్యలు వచ్చినప్పుడు నువ్వు నిదానంగా ఉంటేనే నీకు ఎంతో బలమమ్మా. ఎవరైనా సరే వాళ్ళకి దగ్గరైన వాళ్ళ దగ్గర ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. అలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అని ఎవరైతే చెబుతారో వారి జీవిత కాలంలో సగం కాలం పోగొట్టుకున్నట్టు అర్థం. అసలు ఏమీ తెలియదు అన్న వాళ్ళ దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. కానీ అన్నీ నాకే తెలుసు, నేను చాలా గొప్పవాడిని అని ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళ దగ్గర అసలు ఏమీ నేర్చుకోలేము. ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వారి నుంచి నువ్వు దూరంగా ఉండటమే ఉత్తమం తల్లి. అతిగా మాటలు చెప్పే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏమీ కూడా నేర్చుకోలేవు.
నేర్చుకోవటానికి ఏమీ ఉండదమ్మా. అధికంగా మాట్లాడే వారికి దూరంగా ఉండు. అలాగే నువ్వు కూడా తక్కువగా మాట్లాడటానికి ప్రయత్నించు. ఒకరిని నవ్వించటానికి ఏడిపించటానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. నవ్వించటం అంటే వెంటనే నవ్వించవచ్చు, కానీ వారి మనసును సంతోషపెట్టడానికి చాలా టైం పడుతుంది. అలా చేసినట్లయితే దానికి తగిన మంచి నీకు జరుగుతుంది. నేను చెప్పేదే కరెక్టు అని వాదించే వారికి దూరంగా ఉండు. అలాంటి వాళ్ళ ముందు నువ్వు మౌనంగా ఉండటం ఒకటే కరెక్టు. జీవితం నిలబెట్టుకుంటున్నావా పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎదురు చూసే అభిమానం ఒకరి దగ్గర దొరకలేదు, నువ్వు అనుకున్నది జరగలేదు అంటే నీ మనసు ఎంత వేదనకి గురవుతుందో నాకు తెలుసమ్మా. కానీ ఆ వేదన బాధ నిన్ను ఒక పక్వంగా మారుస్తాయి అని గుర్తుంచుకో అమ్మా. చిన్న చిన్న విషయాలకి వేదనకి బాధకి గురి కావద్దు. అది చాలా కష్టం దుర్గమ్మ అని నువ్వు అన్నా సరే కొద్దిగా ఓర్చుకో అమ్మా. ఇదే నిదర్శనం అనుకునే నిజం. నీ ప్రేమ భక్తి నా పట్ల ఎంత నిజమైనదో అంతకు మించి స్వచ్ఛమైన ఆనందం సంతోషం నీకు లభిస్తుందమ్మా. మంచి కోసం ఆరాటపడే నీకు నిండుగా సంతోషంగా ఉండేలా ఆశీర్వదిస్తాను. ఏది అయితే నీకు దక్కుతుందో అది నీ దుర్గమ్మ తల్లి నీకు ఇస్తుంది అని నువ్వు నమ్మమ్మా. ఆనందంగా స్వీకరించు. ఏది కావాలి అని నువ్వు ఆరాటపడుతున్నావో, ఏది కావాలి అని నువ్వు ఆశపడుతున్నావో, ఏది జరిగితే అది నాకు మంచిది, సంతోషం కలుగుతుంది అని ఎదురు చూస్తున్నావో అది నెరవేర్చి తప్పకుండా దానిని నీకు అందిస్తానమ్మా. కానీ ప్రయత్నాన్ని కృషిని అస్సలు వదలొద్దు. ప్రయత్నానికి కృషికి నమ్మకంగా నువ్వు ఉంటే అంతులేని గెలుపు నీకు అందిస్తానమ్మా. ఓపికగా ఇతరుల దగ్గర మర్యాదగా ఉంటే విజయం ఆనందం రెండూ కూడా నీకు అందిస్తాను. ఇక నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవద్దు. ఆనందం సంతోషం ఇవే నీ జీవితంలో ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు దగ్గరయ్యేలా నేను చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, మన Durgamma talli sandhesam విన్నారు కదండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.